హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కేంద్ర మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు జీవితాలను ప్రభావితం చేసే డిఏ పెంపు, రాబోయే ఎనిమిదవ వేతన సంఘం అమలు మరియు డిఏ బకాయిల విలీనం సంబంధించిన అత్యంత తాజా సమాచారం, ముఖ్యమైన అప్డేట్స్ గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. సాధారణంగా పది సంవత్సరాలకి ఒకసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీతభత్యాలు, పెన్షన్లు, ఇతర అలవెన్స్లని సవరించేందుకు కొత్త వేతన సంఘం పిఆర్సీ అమల్లోకి వస్తుందండి. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటో ముగుస్తుంది. ఇక కొత్త వేతన సంఘం ఎనిమిదవ పిఆర్సీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి అమల్లోకి రావాల్సి ఉంది. అయితే ఈ ఎనిమిదవ పిఆర్సీ సిఫార్సుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని కూడా నియమించిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కమిటీకి తన నివేదికను సమర్పించడానికి సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలల గడువును ఇవ్వటం జరిగింది. ఈ కమిటీ వచ్చే ఏడాది చివరిలోగా తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉందండి. ఈ నివేదిక ఆధారంగానే కొత్త పిఆర్సీ పే స్కేల్స్ అయితే అమల్లోకి వస్తాయి. అయితే ఎనిమిదవ పిఆర్సీ వచ్చే వరకు డిఏ పెంపు కొనసాగుతుందా అని నిపుణుల అభిప్రాయం అండి. చాలామంది ఉద్యోగ పెన్షన్లు అడుగుతున్నటువంటి ప్రధాన ప్రశ్న, డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత డిఏ, డిఆర్ మరియు హెచ్ఆర్ఏ వంటి వాటి పెంపును కేంద్రం నిలిపివేస్తుందా అని చెప్పి చాలామందికి వస్తున్న డౌట్ అండి. నిపుణులు దీనిపై ఇచ్చిన సమాధానం ఉద్యోగులకు కొంత ఊరట కలిగించేదిగానే ఉంది. ఎనిమిదవ వేతన సంఘం యొక్క నియమ నిబంధనలు పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చే వరకు కూడా ప్రస్తుతం ఉన్న ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారమే డిఏ మరియు హెచ్ఆర్ఏ పెంపుదల కొనసాగుతూనే ఉంటుంది. అయితే రాబోయే పద్దెనిమిది నెలల్లో డిఏ పెరుగుదల అంచనా అండి. డిఏ అనేది పెరుగుతున్న ధరలకి పరిహారంగా ప్రతి ఆరు సంవత్సరం అంటే ఆరు నెలలకి ఒకసారి కేంద్రం సవరిస్తూ ఉంటుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ యాభై ఎనిమిది శాతంగా ఉంది. ఎనిమిదవ పిఆర్సీ అమల్లోకి రావడానికి దాదాపుగా పద్దెనిమిది నెలలు పడుతుందని భావిస్తే ఈ కాలంలో మూడు సార్లు డిఏ సవరణ జరిగే అవకాశం కూడా ఉందండి. ప్రతిసారి కనీసం మూడు శాతం చొప్పున పెరిగిన పద్దెనిమిది నెలలు ముగిసే నాటికి మొత్తం డిఏ సుమారు అరవై ఏడు శాతానికి చేరుకునే అవకాశం ఉందని నిపుణులే అంచనా వేస్తూ ఉన్నారు. ఇక డిఏ విలీనం మరియు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై సంచలన విశ్లేషణ అండి. ఇక డిఏ అనేది కేవలం కరువు భత్యం మాత్రమే కాదు, ఇది రాబోయే పిఆర్సీ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయంలో కూడా కీలక పాత్రనైతే పోషిస్తుందండి. డిఏ విలీనం కొత్త వేతన సంఘం ఎనిమిదవ పిఆర్సీ అమల్లోకి వచ్చినప్పుడు జరిగే అత్యంత ముఖ్యమైన మార్పు ఇది. ఉద్యోగులకు అప్పటి వరకు ఉన్న డిఏ మొత్తం అరవై ఏడు శాతం బేసిక్లో మెర్జ్ అయిపోతుంది. విలీనం తర్వాత ఈ డిఏ తిరిగి సున్నా నుంచి లెక్కించబడుతుందండి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కూడా ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. All India N P S employees federation జాతీయ అధ్యక్షుడు శ్రీ మంజిత్ సింగ్ పటేల్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రాబోయే పద్దెనిమిది నెలల్లో జరిగేటువంటి ఈ డిఏ పెంపుదల మరియు రెండు వార్షిక ఇంక్రిమెంట్లు వల్ల ఉద్యోగి మూలవేతనం మరింత పెరుగుతుంది. ఈ పెరిగిన మూలవేతనం ఆధారంగా ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మరింత పెరిగే అవకాశం ఉందండి. ఇది సుమారు రెండు పాయింట్ ఒకటి మూడు శాతంగా ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఈ లెక్కన కొత్త పిఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగికి కనీస వేతనం ప్రస్తుత మూల వేతనంతో పోలిస్తే రెండు పాయింట్ ఒకటి మూడు రెట్లు అంటే పెరగవచ్చండి. ఇది ఉద్యోగులకు లభించే అతిపెద్ద ఆర్థిక లబ్ధి అని చెప్పవచ్చు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎనిమిదవ పిఆర్సీ ఎలాగో ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సకాలంలో పిఆర్సీ అమలు కావాలనే డిమాండ్ బలంగా ఉందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పిఆర్సీ అంటే పన్నెండవ పిఆర్సీ అమలు కావాలి. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కొత్త కమిటీని, పిఆర్సీ కమిటీని నియమించాలి. ఉద్యోగ సంఘాలు కేంద్రానికి సమానంగా లేదా అంతకంటే మెరుగైన ఫిట్మెంట్ మరియు బకాయిలు చెల్లింపు కోసం ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసే అవకాశం ఉందండి. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పిఆర్సీ అమలు విషయంలో, ముఖ్యంగా బకాయిల చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈఎల్ బకాయిల సమస్యకు అదనంగా ఈ పిఆర్సీ అంశం కూడా రాష్ట్ర ఉద్యోగులకు కీలకమండి. ఈ వేతన సంఘం మరియు డిఏ విలీనం అంశాలు ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తుకి నిర్ణయాత్మకమైనవి కాబట్టి ప్రతి అప్డేట్ను కూడా తప్పనిసరిగా గమనించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.